బెంగళూరు నుంచి హైదరాబాద్కు ఎండీఎంఏ డ్రగ్స్ రవాణా చేస్తున్న ముఠాను ఎస్టీఎఫ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఉద్యోగం పేరుతో పెద్ద మొత్తంలో డ్రగ్స్ సరఫరా చేస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. అన్ని రకాల ఎక్సైజ్ నేరాలపై కట్టుదిట్టమైన నిఘా ఏర్పాటు చేసి ప్రత్యేక ఆపరేషన్ చేపట్టారు. ఆపరేషన్ ధూల్పేట్ కార్యక్రమంలో భాగంగా ఎండీఎంఏను పట్టుకున్నారు. పివి రాహుల్, మహేష్ అనే ఇద్దరు బెంగళూరులోని జెస్టో కంపెనీలో ఉద్యోగస్తులుగా పనిచేస్తున్నారు. బెంగళూరు నుంచి నైజీరియాకు చెందిన వ్యక్తి నుండి సరఫరా చేసుకున్న నితిన్ రెడ్డి నుండి ఎండీఎంఏ డ్రగ్స్ను ఎస్టీఎఫ్ డీఎస్పీ తుల శ్రీనివాసరావు బృందం పట్టుకున్నారు. ముప్పై గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఈ డ్రగ్స్ విలువ నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షలుగా ఉంటుంది. జనవరి ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు మూడు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు గ్రాముల ఎండీఎంతో పాటు సున్నా పాయింట్ తొమ్మిది ఏడు గ్రాముల కొకైన్, ముప్పై ఏడు ఎల్ఎస్డి బ్లాస్ట్ను స్వాధీనం చేసుకున్నారు. ఆరు పాయింట్ మూడు మూడు కేజీల ఓపియం, నూట ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది కేజీల ఎంఎంసీ డ్రగ్స్ కూడా పట్టుకున్నారు. ధూల్పేటలో ఆగస్టు ముప్పై ఒకటిలోపు గుడుంబా గంజాయిని పూర్తిగా నిర్మూలించాలని కృషి చేస్తున్నామని చెప్పారు.
కళ్ళు విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా తీవ్రమైన ఎక్సైజ్ నేరాలు. ఈ అన్ని ఎక్సైజ్ నేరాలపైన గట్టి చర్యలు తీసుకుంటుంది డిపార్ట్మెంట్. దాంతోపాటు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ముఖ్యంగా గంజాయి మరియు ఇతర డ్రగ్స్పై తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే గత ఒక నెలగా ధూల్పేట్లో, ఎందుకంటే అది గంజాయికి కేంద్రస్థానం మరియు మొత్తం హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఏరియాలోనే పెద్ద అమ్మకం సెంటర్ కాబట్టి, అమ్మక కేంద్రం కాబట్టి ఆ ఏరియాలో ఆపరేషన్ ధూల్పేట్ అనే ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. సో అందులో భాగంగానే ఇతర ప్రాంతాల్లో కూడా, ముఖ్యంగా జిహెచ్ఎంసీలోని ఇతర ప్రాంతాల్లో కూడా ఈ డ్రగ్స్పై నిఘా పెట్టి సమాచారం సేకరించి దానికి దానికి అగేన్స్ట్ కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అంటే సిక్స్టీన్త్ నాడు, సిక్స్టీన్త్ ఆగస్ట్ నాడు ఒక ఎండిఎంఏ మెథిలీన్ డైథైల్ మెటాంఫిటమైన్ అని ఒక డ్రగ్, దీన్నే ఎక్స్టసీ కూడా అంటారు. ముఖ్యంగా డ్రగ్ ప్రియులు దీన్ని ఎక్స్టసీ అని పిలిచి చాలా ఎక్కువగా ఇష్టంగా దీన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇది మనకు బెంగళూరు నుంచి సప్లై అవుతుందనే విష సమాచారం అందుకొని దాని మీద రేడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా పివి రాహుల్, తర్వాత ఆర్ మహేష్ అనే ఇద్దరు బెంగళూరు వాసులు, చింతామణి చిక్బల్లాపూర్ డిస్టిక్లోని చింతామణి అనే గ్రామంకి సంబంధించిన వాళ్ళ వీళ్ళు, అక్కడికి చెందిన వాళ్ళ వీళ్ళు. వాళ్ళిద్దరి దగ్గర నుంచి twenty nine point six grams, ఇది గ్రామంలో ఉన్నా కానీ చాలా పెద్ద quantity, twenty nine point six grams ఎండిఎంఏని స్వాధీనం చేస్తూ చేసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా జెప్టో అనే ఈ కామర్స్లో పనిచేస్తున్నారు. దాన్ని అడ్డుగా పెట్టుకొని మత్తు వ్యాపార ఈ మత్తు పదార్థాలు కూడా వాళ్ళు అమ్ముతున్నారు. వాళ్ళు ఈ వ్యాపారం బెంగళూరులో చేస్తున్నారు, హైదరాబాద్ తర్వాత ఇతర నగరాల్లో కూడా వీళ్ళు సప్లై చేస్తున్నారు. అయితే వీళ్ళతో పాటు ఇంకా ఇద్దరు పెడ్లర్స్ కూడా బెంగళూరు వాసులు, వీళ్ళు కూడా వాళ్ళిద్దరు కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళని పట్టుకోవాల్సి ఉంది. అయితే వీళ్ళిద్దరూ అమ్మకం కంటే ముందు సేవించడం స్టార్ట్ చేశారు. ఆ సేవనంలో భాగంగా వాళ్ళు బాగా అడిక్ట్ అయిపోయినారు. దాంట్లో రాహుల్ అనే వ్యక్తి అంతకుముందే ఒక రీహాబిలిటేషన్ సెంటర్ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చేర్పించడం జరిగింది. కానీ అది మానక ఆ సెంటర్ నుంచి ఆయన పారిపోయి వచ్చి మళ్ళీ ఎదిగి పెడ్లర్గా మారి ఇది విస్తరించడంలో ఆయన చాలా కీలక పాత్ర పోషిస్తున్నాడు. అయితే ఇటీవల బెంగళూరు నుంచి మన హైదరాబాద్కి డ్రగ్స్ రావడం సర్వసాధారణం అయిపోయింది. దీని విలువ నాలుగున్నర లక్షలు ఉంటుంది. మిగతా ఇద్దరు కోసం కూడా మేము సపరేట్ టీమ్స్ ఏర్పాటు చేసి వాళ్ళ అరెస్ట్ కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఇదంతా కూడా అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారి ఆధ్వర్యంలో తులా శ్రీనివాస్ డిఎస్పీ గారు, తర్వాత వెంకటేశ్వర్లు ఇన్స్పెక్టర్, పోలీస్ ఇన్స్పెక్టర్, ఇది ఎస్టీఎఫ్ టీమ్ సి ఆధ్వర్యంలో పట్టుకోవడం జరిగింది. వీళ్ళని డైరెక్టర్ గారు ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. అలాగే దీంతో పాటు గుడుంబా మీద కూడా తీవ్ర చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. ఆగస్టు థర్టీ ఫస్ట్ లోపల గుడంబాను రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి పారదూరాలని చెప్పి డైరెక్టర్ గారి ఆదేశాలు ఉన్నాయి, ప్రభుత్వం ఆదేశాలు కూడా ఉన్నాయి. దానికి అనుగుణంగా ముఖ్యంగా గుడంబ మనకు పాత వరంగల్ జిల్లాలైన మహబూబాబాద్, తర్వాత భూపాలపల్లి, మహబూబ్నగర్ జిల్లాలోని నాగర్ కర్నూల్, వనపర్తి, ఇంకా కొన్ని ఇతర ప్రాంతాల్లో కూడా గుడంబ కొంచెం కనబడడం జరుగుతుంది. అన్ని ప్రాంతాల నుంచి గుడంబ తీసేసేయాలి అని దాంట్లో భాగంగానే దాని మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఎస్టీఎఫ్ టీమ్ బి ప్రదీప్ ప్రదీప్ రావు గారి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో ఒక టీం నిన్ననే దాదాపుగా ఒక బొలెరో వాహనాన్ని స్వాధీనం చేసుకొని పన్నెండు వందల కిలోల నల్ల బెల్లం, యాభై కిలోల పట్టిక, తర్వాత పది లీటర్ల గుడంబాను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని యొక్క value Bolero vehicle fifteen lakhs, తర్వాత బెల్లం పట్టిక దీని value one point two lakhs ఉంటుంది. మొత్తం పదహారు పాయింట్ రెండు లక్షల వాల్యూ గల ఈ గుడంబ ముడి సరుకును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది కొల్లాపూర్ ప్రాంతానికి, నాగర్ కర్నూలులోని కొల్లాపూర్ ప్రాంతానికి వెళ్తుంటే అక్కడ పట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా ఆపరేషన్ ధూల్పేట్లో భాగంగా యాక్షన్ చేస్తున్నందుకు ఇప్పుడు అక్కడ అమ్మకాలు దాదాపుగా నిలిచిపోయినాయి. ప్రముఖ అంటే పేరున్న స్మగ్లర్లందరూ కూడా అక్కడి నుంచి మకాం మార్చడం జరిగింది. వాళ్ళు ఇతర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఎలా చేయాలి అనే ఆలోచనలో పడ్డారు. అందులో భాగంగానే ఇంతకుముందు ట్వంటీ ఎయిత్ జూలై నాడు యాభై నాలుగు కిలోల గంజాయిని సీతాఫల మండిలో పట్టుకొని ముషీరాబాద్ స్టేషన్లో కేసు నమోదు నమోదు చేయడం జరిగింది. ఇప్పటి వరకే దాంట్లో ఇద్దరు మనుషుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ కీలకమైన ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉండిరి ఇంతవరకు. అయితే వాళ్ళిద్దరు కూడా చోటు సింగ్, గౌతమ్ సింగ్, వీరిద్దరు గౌతమ్ సింగ్ అలియాస్ గోలు, చోటు సింగ్ అలియాస్ రోహన్, వీరిద్దరిని కూడా ఉత్తర భారతదేశం నుంచి ఎక్కడో ఎక్కడో తలదాచుకున్నారు వాళ్ళు. కానీ వాళ్ళని కూడా వెతికి చాలా చాకచక్యంగా Anjireddy S T F team A excise superintendent ఆధ్వర్యంలో వాళ్ళను కూడా పట్టుకోవడం జరిగింది. దీంతో చాలా అదుపు సాధించినట్టయింది ధూల్పేట్లో గంజాయి మీద. ఈ చర్యలు ఇలాగే కొనసాగుతాయి. అన్ని రకాల ఎక్సైజ్ నేరాలని నియంత్రించడం కోసం డిపార్ట్మెంట్ పూర్తిగా సమాయత్తమై ఉన్నది. దీంట్లో భాగంగా టీజీ న్యాప్తోని కానీ తర్వాత లోకల్ పోలీస్ అధికారులతో కూడా జిహెచ్ఎంసీలోని అదర్ ఏరియాస్ అయిన నానాకరామ్ కూడా అనుకోండి, లంగర్హౌస్ అనుకోండి, సీతాఫల్ మండి అనుకోండి, నేడు నేరేడ్మెట్ ఇట్లాంటి ప్రాంతాల్లో కూడా వాళ్ళు తరలి వెళ్తున్నారు. అక్కడ కూడా రంగారెడ్డి ఎక్సైజ్ అధికారులు కార్యాచరణ రూపొందించారు. దాన్ని కూడా కఠినంగా అమలు చేస్తాం. మొత్తం మీద ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మొత్తం జిహెచ్ఎంసీలోనే కాదు స్టేట్లోనే గంజాయి కానీ గుడంబా కానీ లేకుండా చేయడానికి పూర్తి సిన్సియర్గా డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. గంజాయి సీజ్ చేసినాం. ఎందుకంటే ఎక్కువగా అక్కడ స్టోరేజ్ ఉండదు. దాదాపుగా యాభై ఐదు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా నల్ నలభై మంది పరారీలో ఉన్నారు, కేసులో ఇన్వాల్వ్ అయినారు. యాభై మంది కాకుండా నలభై మంది పరారీలో ఉన్నారు, వాళ్ళని కూడా పట్టుకుంటాం. మొత్తం మీద ముప్పై నాలుగు కేసులు చేయడం జరిగింది. దీంతో పాటు పట్టుకోవడమే కాకుండా వాళ్ళ అగేన్స్ట్ ఛార్జ్ షీట్స్ కూడా వేయడం జరుగుతుంది. వాటి కోసం కూడా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఆ వర్క్ సపరేట్గా కేవలం వాళ్ళే చెయ్యాలి అనే దాంతో మేము యాక్షన్ ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేస్తాం, ఎగ్జిక్యూట్ చేస్తాం.
కేసు పెడుతున్నారు తప్ప.
అందుకే ఆ ఆరోపణ అనేది పూర్తిగా సత్యం కాదు, కానీ కొంత ఆలస్యం జరుగుతున్నది మ్యాన్ పవర్ లేక. దాన్ని అధిగమించడానికి ప్రత్యేక కార్యకరణ కార్యాచరణ రూపో రూపొందించి యాక్షన్ తీసుకుంటాం.